హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సింగపూర్లో Software జాబ్ చేసే వాళ్ళకి Tax ఎంత కట్ అవుతుంది, అసలు Tax స్లాబ్స్ ఎలా ఉంటాయో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియాలో చూసుకున్నట్లయితే Tax Software జాబ్ వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ పర్సెంట్ వరకు కూడా కట్ అవుతుంది. అంటే వాళ్ళ యొక్క శాలరీని బేస్ చేసుకొని Tax స్లాబ్స్ కూడా డిసైడ్ అవుతాయి అనమాట. ఫైవ్ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ వరకు కూడా Tax అనేది డిటెక్ట్ అవుతుంది వచ్చే శాలరీ నుంచి. అదేవిధంగా సింగపూర్లో Tax స్లాబ్స్ ఎలా ఉంటాయి, మన ఇండియన్స్ మ్యాక్సిమం Tax ఎంత పే చేస్తారో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే ఇప్పుడు సింగపూర్లో ఎలా ఉండిద్దంటే మన ఇండియన్స్ ఎక్కువ మందికి Software జాబ్ చేసే వాళ్ళకి శాలరీస్ ఎలా ఉంటాయి అంటే సెవెంటీ థౌజండ్ డాలర్స్ నుంచి one lakh fifty thousand dollars దాకా వస్తాయి అన్నమాట ఎక్కువ మందికి. అంటే డెబ్బై వేల డాలర్ నుంచి లక్ష యాభై వేల డాలర్స్ దాకా ఈ మధ్యలో ఉంటారన్నమాట ఎక్కువ మంది Software జాబ్ చేసేవాళ్ళు. సంవత్సరానికి డెబ్బై వేల నుంచి ఒక లక్ష యాభై వేల డాలర్స్ దాకా సంపాదించే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి అసలు ఈ Tax ఎలా ఉండిద్ది అంటే Singapore Tax స్లాబ్స్ కూడా ఎలా ఉంటాయి అంటే ఫైవ్ పర్సెంట్ నుంచి స్టార్ట్ అవుతాయి, అదేవిధంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాకా కట్ అవుతుంది అనమాట. కాకపోతే ఏంటంటే ఎక్కువ మన ఇండియన్స్కి వాళ్ళకు వచ్చే శాలరీస్ బేస్ చేసుకొని ఎక్కువ మంది Tax ఎంత కడుతుంటారంటే ఫైవ్ పర్సెంట్ నుంచి లెవెన్ పర్సెంట్ వరకే కడతారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక క్యాండిడేట్కి ఒక సంవత్సరానికి ఒక లక్ష డాలర్స్ వచ్చినాయి అనుకో, ఆ క్యాండిడేట్ ఎంత కడతాడంటే మ్యాక్సిమం సెవెన్ పర్సెంటే Tax కడతాడు అనమాట. సో ఈ సెవెన్ పర్సెంట్లో కూడా ఏంటంటే ఈ వన్ ల్యాక్ డాలర్లో ఫస్ట్ ట్వంటీ థౌజండ్ డాలర్స్కి అసలు Tax కట్టాల్సిన అవసరం లేదు. తర్వాత ట్వంటీ థౌజండ్ నుంచి ఫార్టీ థౌజండ్ దాకుంటే ఓన్లీ టూ పర్సెంటే కట్టాలన్నమాట. తర్వాత ఏంటంటే ఫార్టీ థౌజండ్ నుంచి సిక్స్టీ థౌజండ్ దాకా తర్వాత టెన్ పర్సెంట్ అని అక్కడ నుంచి పెరుగుతూ పోయింది అనమాట. సో అందువల్ల ఏంటంటే ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక ఇండియన్ Software ఇంజనీరు సంవత్సరానికి లక్ష డాలర్లు సంపాదిస్తే ఓన్లీ సెవెన్ పర్సెంటే Tax పే చేస్తారనమాట. అంటే ఇప్పుడు మన ఇండియాలో చూసుకున్నాం అనుకో, మనం పే చేసే Tax అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే మ్యాక్సిమం అందరికి ఇక్కడ అంటే minimum ten ten lakhs salary నుంచి thirty lakhs, forty lakhs, fifty lakhs అని ఇట్లా వస్తుంటాయి మన ఇండియాలో. సో మనం ఇక్కడ ఏం చేస్తాం, ఇండియాలో మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఫిఫ్టీన్ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ దాకా కడతా ఉంటారు. సో అందరికీ శాలరీస్ ఏంటంటే టెన్ ల్యాక్స్ పైన ఉంటాయి కాబట్టి. సో బట్ సింగపూర్లో ఏంటంటే సింగపూర్లో మనం సంవత్సరానికి డెబ్బై లక్షలు సంపాదించిన ఓన్లీ సెవెన్ పర్సెంట్ Tax అంటే మ్యాక్సిమం త్రీ ల్యాక్స్ లేదా త్రీ అండ్ హాఫ్ ల్యాక్కే మనం Tax పే చేస్తాం అనమాట. సో ఓవరాల్గా ఏంటంటే ఇండియాతో పోలిస్తే సింగపూర్లో అనేది Tax అనేది చాలా తక్కువ అనమాట కంపేర్ టు ఇండియా. అంటే మనకి ఇండియాలో ఒక థర్టీ ల్యాక్స్ వచ్చినా కానీ మనం సుమారు సిక్స్ ల్యాక్స్ అట్లా ట్యాక్సే పే చేస్తాం. కానీ సింగపూర్లో మనకి సెవెంటీ ల్యాక్స్ లేదా సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ శాలరీ వచ్చినా మనం ఓన్లీ త్రీ ల్యాక్సే త్రీ త్రీ ల్యాక్స్ లేదా త్రీ అండ్ హాఫ్ ల్యాక్కే Tax పే చేస్తాం అనమాట. సో మనకి ఇప్పుడు యూఎస్లో చూసుకున్నాం అనుకో, యూఎస్లో Tax స్లాబ్స్ ఎట్లా ఉంటాయి, థర్టీ పర్సెంట్ దాకా ఉంటాయి. అంటే మన ఇండియన్స్కి యూఎస్లో మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కూడా థర్టీ పర్సెంట్ నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్ దాకా కూడా Tax అనేది పే చేస్తుంటారు అనమాట. అంటే యూఎస్లో ఎలా ఉంటుంది అంటే కంట్రీని బేస్ చేసుకొని ట్యాక్స్లు ఉంటాయి. సో అక్కడ ఎక్కువ ట్యాక్స్లు పే చేస్తుండాలి. బట్ ఇండియాలో కూడా థర్టీ పర్సెంట్ Tax పే చేస్తుండాలి. సింగపూర్లో మాత్రం సెవెన్ పర్సెంటే పే చేస్తాం. ఇంకా ప్రపంచంలో చూసుకున్నట్లయితే ఫస్ట్ దుబాయ్. దుబాయ్లో ఏంటంటే Tax అసలు ఉండదు అనమాట. కాకపోతే సింగపూర్లో Tax అనేది తక్కువ ఉండిద్ది. బట్ సింగపూర్లో Tax తక్కువ ఉండటం వల్ల ఏం చేస్తారంటే వీళ్ళు ఇక్కడ సింగపూర్లో స్కూల్స్లో మనం కిడ్స్గా జాయిన్ చేసినట్లయితే వాళ్ళకి స్కూల్ ఫీజు అనేది చాలా ఎక్కువ ఉండిద్ది అనమాట. అంటే ఇప్పుడు యూఎస్లో అనుకో అక్కడ Tax ఎక్కువ ఉండిద్ది, కిడ్స్ స్కూల్ చూసుకున్నట్లయితే ఫ్రీగా ఉండిద్ది అనమాట స్కూల్స్ అనేది, స్కూల్ ఫీజులు. మన ఇండియాలో కూడా ఏంటంటే మనం Tax ఎక్కువ పే చేస్తూ ఉంటాం, గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్ ఉంటాయి. సో ఇక్కడ మన ఇష్టం వచ్చినట్లు మనం స్కూల్స్ పంపిస్తాం. కానీ సింగపూర్లో ఏంటంటే మనం సింగపూర్లో మనం ఏంటంటే ఫారినర్స్ కిందకు వస్తాం. సో అందువల్ల ఏంటంటే మన కిడ్స్ కానీ సింగపూర్లో స్కూల్స్కి వెళ్ళినట్లయితే మినిమం థౌజండ్ డాలర్స్ మనం నెలకొచ్చి వాళ్ళకి ఫీజు పే చేయాలన్నమాట. సో అందువల్ల ఏం చేస్తారంటే వాళ్ళు ఏదో ఒకటి తగ్గించాలి, తగ్గిస్తేనే ఏదో ఒక బెనిఫిట్ అనమాట. సో అందువల్ల Tax అనేది ఓన్లీ సెవెన్ పర్సెంటే ఉండిద్ది. అది కూడా Tax ఎలా డిటెక్ట్ అయిందంటే ఇప్పుడు మన ఇండియాలో చూసుకున్నాం అనుకో, మన Tax అనేది ప్రతి నెల కూడా మనకు వచ్చే శాలరీలోంచి Tax కట్ అవుతుంది. బట్ సింగపూర్లో చూసుకున్నాం అనుకో, Tax అనేది మనం ప్రతి నెల పే చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడంటే మనం ఇయర్ ఎండ్ ఎప్పుడు వచ్చిందో డిసెంబరు అప్పుడు మనం ట్యాక్స్ని కానీ ఫైల్ చేసినట్లయితే అప్పుడు చూపించిద్ది అనమాట. మీరు ఒక ఫోర్ థౌజండ్ డాలర్స్ కట్టాలి, లేదంటే three thousand five hundred dollars కట్టాలి, ఇట్లా చూపించింది. అప్పుడు మనం ఎంత కట్టాల్సి వచ్చిందో సంవత్సరం లాస్ట్లో మనం Tax ఫీల్ చేసినప్పుడు అంత మాత్రమే మనం పే చేస్తాం అనమాట. ప్రతి నెల కూడా మన శాలరీలోంచి ఎలాంటి Tax కట్ అవ్వదు. సో ఇప్పుడు మనం ఇండియాలో చూసుకున్నట్లయితే మన పిఎఫ్ ప్రతి నెల పిఎఫ్ కట్ అయింది, Tax కట్ అయింది, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అమౌంట్ అవుతే మన శాలరీలోంచి డిటెక్ట్ అవుతుంది. బట్ సింగపూర్లో ఎలా ఉంటుంది అంటే Tax అనేది అసలు లాస్ట్లో కట్ అయింది ఇయర్ ఎండ్లో. అదేవిధంగా సింగపూర్లో ఎలాంటి పిఎఫ్లు కానీ ఇంకా అదర్ డిడక్షన్స్ ఉండవు అనమాట. మనకి మంత్లీ ఒక టెన్ థౌజండ్ డాలర్స్ వచ్చిందనుకో, మన ఫస్ట్ ప్యాకేజ్లో మనం ప్రతి నెల టెన్ థౌజండ్ డాలర్స్ అని మనం కానీ మాట్లాడుకున్నట్లయితే ఆ టెన్ థౌజండ్ డాలర్స్ ఎగ్జాక్ట్గా మనకు వస్తాయి అనమాట. ఎలాంటి డిడక్షన్ అయితే ఉండదు. కాకపోతే ఏంటంటే ఇన్సూరెన్స్ అంటే మనకి జాబ్ చేసే వాళ్ళకి సింగపూర్లో ప్రతి కంపెనీ కూడా ఇన్సూరెన్స్ ఫ్రీగా ఇస్తారు. బట్ మన డిపెండెన్స్ అయితే ఎవరైతే ఉంటారో వైఫ్ కానీ కిడ్స్ కానీ వీళ్ళకి సంబంధించిన ఇన్సూరెన్స్ మాత్రమే మన శాలరీలోంచి పే చేస్తాం. అంతకు తప్పితే సింగపూర్లో ఏంటంటే శాలరీ మొత్తం కూడా కంప్లీట్ శాలరీ ప్రతి నెల కూడా మనకు వస్తుందన్నమాట. అంటే ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే ట్యాక్స్ ట్యాక్స్ ఇండియాతో కానీ యుఎస్తో కానీ పోలిస్తే సింగపూర్లో అనేది ట్యాక్స్ అనేది చాలా తక్కువ కడతాం. సో ట్యాక్స్ బెనిఫిట్ ఉండటం వల్ల ఏంటంటే సింగపూర్లో మనకి కంపేర్ టు అదర్ కంట్రీస్తో పోలిస్తే మన సింగపూర్లో ఏంటంటే మనకి శాలరీ అనేది ఎక్కువ సేవ్ అవటానికి ఉంటుంది. కాకపోతే ఏంటంటే సింగపూర్లో ఒక డ్రాబ్యాక్ ఏంటంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. కంపేర్ టు యూఎస్తో పోల్చినా కానీ యూఎస్లో న్యూయార్క్ సిటీలో ఎంత కాస్ట్ ఆఫ్ లివింగ్ ఉండిద్దో అంత కాస్ట్ ఆఫ్ లివింగ్ సింగపూర్లో ఉండిద్ది. అంటే మన హౌస్ రెంట్కి తీసుకున్నా కానీ దాని యొక్క రెంట్లు ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా గ్రోసరీస్ కానీ ప్రతి వస్తువు కూడా ఏంటంటే సింగపూర్లో అదర్ కంట్రీస్తో పోలిస్తే సింగపూర్లో రేట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు యూఎస్లో ఒక టెన్ ల్యాక్స్ పర్ మంత్ వచ్చింది అనుకో, అంటే నెలకి పది లక్షలు సంపాదించారనుకో, సింగపూర్లో అదే క్యాండిడేట్ ఆరు లక్షలు సంపాదించినా కానీ యుఎస్తో పోలిస్తే సింగపూర్లో ఆరు లక్షలు సంపాదించినా కానీ అతనికి యుఎస్ కంటే కూడా సింగపూర్లో శాలరీ అనేది ఎక్కువ మిగిలిద్ది అనమాట. అంటే మనకి ఇప్పుడు యుఎస్ తీసుకున్నాం అనుకో, టెన్ ల్యాక్స్ వచ్చినా కానీ ప్రతి నెల మనం త్రీ ల్యాక్స్ దాకా ట్యాక్స్ కట్ చేస్తారు. అలా ఏంటంటే సింగపూర్లో ఏంటంటే ట్యాక్స్ ఓన్లీ సెవెన్ పర్సెంటే ఉంటుంది కాబట్టి చాలా తక్కువ ట్యాక్స్ అనేది పోయిద్ది అనమాట. ఇంకొకటి ఏంటంటే యూఎస్లో చూసుకున్నాం అనుకో, ట్యాక్స్తో పాటు ఇన్సూరెన్స్ అంటారు, మెడికల్ ఇన్సూరెన్స్ మనమే కట్టుకోవాలి ప్రతి ఒక్కరిది. అదేవిధంగా కార్ ఇన్సూరెన్సు, హౌస్ ఇన్సూరెన్సు, ఇట్లా ఏంటంటే మల్టిపుల్ ఇన్సూరెన్స్లు ఉంటాయి. సో మనకు వచ్చే శాలరీ ఏంటంటే ఎక్కువ ఇన్సూరెన్సు లేదా ట్యాక్స్కే కట్ అవుతుంది. అక్కడ ఏంటంటే స్టేట్ ట్యాక్స్ ఉంటుంది, కంట్రీ ట్యాక్స్ అని ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ట్యాక్స్ ఉంటాయి అనమాట. ఎక్కువ ట్యాక్స్ అనేది యూఎస్లో కట్ అవుతుంది. సింగపూర్లో ఏంటంటే ఒకటే ట్యాక్స్ ఉంటుంది, అది కూడా సెవెన్ పర్సెంట్. ఆ సెవెన్ పర్సెంటే కట్ అయింది కాబట్టి మనకి కంపేర్ టు యూఎస్తో పోలిస్తే సింగపూర్ అనేది ట్యాక్స్ చాలా తక్కువ కట్ అయింది. ఇంకొకటి ఏంటంటే మనకి సింగపూర్లో కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా ఏంటంటే మనం ఫ్యామిలీ కానీ మనం సింగపూర్ తీసుకెళ్ళినట్లయితే కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటుంది అనమాట. అంటే ప్రతి మంత్ కూడా ఒక త్రీ ల్యాక్స్ దాకా ఖర్చు అయింది. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే మన ఇండియన్స్ ఓన్లీ సింగిల్గా ఉంటారనమాట. ఫ్యామిలీస్ని హైదరాబాద్లోనో బెంగళూరు లేదా చెన్నైలో ఫ్యామిలీ ఉంచుకొని వాళ్ళు సింగిల్గా ఉంటారనమాట. ఉండి వీక్లోగా టూ వీక్స్కి ఒకసారి లేకపోతే వన్ మంత్కి ఒకసారి వచ్చి వెళ్తుంటారు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే చాలా ఎక్కువ శాలరీ మిగిలిద్ది అనమాట కంపేర్ టు ఫ్యామిలీతో పోలిస్తే. సో వాళ్ళకి ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక సిక్స్ ల్యాక్స్ కానీ పర్ మంత్ వస్తుంది అనుకో, వాళ్ళకి అక్కడ ఖర్చు అయితే ఒక వన్ ల్యాకే ఖర్చు అవుతాయి. ఇంకొక వన్ ల్యాక్ ఏం చేస్తారంటే ట్రావెలింగ్కి పెట్టుకుంటారనమాట. అంటే టూ వీక్స్కి ఒకసారి రావటం కానీ, లేకపోతే ప్రతి వీక్ వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు, అదేవిధంగా వన్ మంత్కి వచ్చేవాళ్ళు ఉంటారు. సో ఇలా రావటం వల్ల ఏంటంటే వాళ్ళకి సిక్స్ ల్యాక్స్లో ఏంటంటే మినిమం ఫోర్ ల్యాక్స్ అనేది వాళ్ళకి సేవింగ్స్కి వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఇలా ఉండిద్ది అనమాట సింగపూర్లో. మొత్తం మీద నేను చెప్పేది ఏంటంటే ట్యాక్స్ అనేది అదర్ కంట్రీస్తో పోలిస్తే సింగపూర్లో తక్కువ ఉండిద్ది. ఫస్ట్ దుబాయ్లో తక్కువ ఉండిద్ది, తర్వాత మనం చెప్పుకోవాల్సింది సింగపూర్లోనే. సింగపూర్ ట్యాక్స్ రేట్ అనేది చాలా తక్కువ ఇండియాతో పోలిస్తే కూడా. ఇండియాలో మనకు పోయేది ట్యాక్స్ చాలా ఎక్కువ కట్ అవుతుంది, కానీ సింగపూర్లో అలా కట్ అవుతుంది అనమాట.